హాయ్ అండి, welcome to Rosy divine tarot. అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను చేయబోయే వీడియో మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తూ ఉన్నారు, ఏం ఆలోచిస్తూ ఉన్నారు, అంటే మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు, మీరేం థింక్ చేస్తున్నారో చూద్దాం. సో కార్డ్స్ని షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని మీ మనసులో ఊహించుకోండి. Universe please help me, angels please, gratitude gratitude gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నా ఏం ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, యాక్షన్ తీసుకుంటారా లేదా, అండ్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు. ముందు మీ ఫీలింగ్స్ చూద్దామండి. మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో హ్యాపీ ఫ్యామిలీ, మీరు మీ పర్సన్ నుంచి ఒక హ్యాపీ ఫ్యామిలీ, మ్యారేజ్ కాని వాళ్ళైతే నా పర్సన్తో నాకు మ్యారేజ్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారండి. సో మ్యారేజ్ అవినా కాకపోయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ అయినా, మీరు ఆల్రెడీ మ్యారేజ్ అయితే మా ఫ్యామిలీతో పిల్లలతో మేము హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఏ రిలేషన్ అయినా నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నారు. లాంగ్ జర్నీ చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు ఈ విషయాల్లో మంచి చెడు ఆలోచిస్తూ ఉన్నారు. తన మీ పర్సన్లో మంచి చెడు వెతుకుతూ ఉన్నారు, మైనస్ వెతుకుతున్నారు, ప్లస్ వెతుకుతున్నారు. సో ఒక లాంగ్ జర్నీ వాళ్ళతో చేయాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ఒక డైలమాలో ఉన్నారు, ఏం చెయ్యాలో మీకు అర్థం కావట్లేదు. తనతో అయితే లాంగ్ జర్నీ చేయాలని ఉంది మీకు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని ఉంది. బట్ ఆలోచిస్తున్నారు, ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు. ఎమోషనల్గా అంటే కొంతమంది ఏడుస్తున్నారు వాళ్ళు గుర్తొచ్చి. సో అలా అసలు ఈ రిలేషన్ నాకు వద్దా, వదిలేద్దామా, లేకపోతే కంటిన్యూ చేద్దామా అని ఆలోచిస్తున్నారండి. Fifty fifty. So మీరైతే ఒంటరి పోరాటంలా చేస్తున్నారనమాట. మీ రిలేషన్లో ఏదైనా గొడవలు వచ్చినా, అవతల వాళ్ళ వల్ల గొడవలు వచ్చినా, ఏదైనా మీరు అనేది డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ సైడ్ నుంచి మీరు డిఫెండ్ చేసుకు మీ పర్సనే మీకు క్వశ్చన్ చేసినా మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు, ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు ఈ రిలేషన్లో. సో మీరైతే మీకు లక్కీ టైం, లక్ లక్ అనేది వస్తుందండి. మీ టైం అనేది చేంజ్ అవబోతుంది. ఈ సపరేషన్ మళ్ళీ మళ్ళీ పోయి రీయూనియన్గా మళ్ళీ రీయూనియన్ జరగబోతూ ఉంది. మీకు గుడ్ డేస్ రాబోతున్నాయి. సో మీరు రిలేషన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తే, అదే కోరుకుంటే సో మీకు రీయూనియన్ వస్తుంది. అండ్ మీకు కెరీర్ కానీ అన్ని విషయాల్లో కానీ గుడ్ లక్ వస్తుందండి. సో లక్ అయితే ఉంది.
సో మూవ్ ఆన్ అయిపోయారు, బట్ బాధపడుతున్నారు. మూవ్ ఆన్ అయిపోయినా చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇష్టమైన దాని నుంచి మూవ్ ఆన్ అయిపోయారు, వెళ్ళిపోయారు. సో అందుకే మీరు బాధలో ఉన్నారు. మీరు వెళ్ళిపోవడం వల్ల మీరు హ్యాపీగా లేరు, బాధలో ఉన్నారు. వెళ్ళినందుకు బాధపడుతున్నారు. మళ్ళీ మీ పర్సన్తో ఉండాలి అని మీరు అనుకుంటున్నారు. సో మీ పర్సన్ గురించి మీరు బాధపడుతున్నారు. నా పర్సన్ వస్తే నా పర్సన్తో నేను హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దామండి. మీరైతే బాధపడుతున్నారు, ఉందామా వదిలేద్దాం, ఉండాలని ఉంది, బట్ ఈ రిలేషన్లో ఉందామా వద్దా అనేది కూడా ఆలోచిస్తున్నారు కొంతమంది ఎమోషనల్గా. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూద్దాం. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ అయితే అండి ప్రెజెంట్ మనీ పరంగా చాలా సఫర్ అవుతున్నారు. మనీ పరంగా సఫర్ అవుతున్నారు, రిలేషన్ పరంగా సఫర్ అవుతున్నారు, మూవ్ ఆన్ అయిపోయినందుకు చాలా బాధపడుతున్నారు. హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. చాలా అంటే చాలా బాధలో ఉన్నారు, పెయిన్లో ఉన్నారు. మీ రిలేషన్లో మనీ పరంగా మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు, మీ మీరు వాళ్ళకి మనీ ఇచ్చి ఉండొచ్చు అండి. మీ మీ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి మీ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని చూస్తున్నారు. అంటే మీరు మాట్లాడాలి, వాళ్ళు మాట్లాడాలి, ఇద్దరం ఇంతకు ముందులాగా హ్యాపీగా ఉండాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి, ఇంతకు ముందులాగే ఉండాలి, కంటిన్యూ చేయాలనేది ఆలోచిస్తున్నారండి. సో గొడవలైనవి, గొడవలే అయినాయి, అందుకే మీరు ఇప్పుడు ఈ సపరేషన్ వచ్చింది. సో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఈ గొడవ గొడవల్ని ఎలా ఈ గొడవల్ని మాన్పించి ఎలా మళ్ళీ కూల్ చేయాలి, ఎలా ఈ గొడవల్ని తీసేయాలి, మధ్యలో నుంచి జరిగిపోయిన గొడవల్ని ఎలా మర్చిపోయేలా మళ్ళీ రీ మర్చిపోయి మళ్ళీ ఎలా రీయూనియన్ అవ్వాలనేది ఆలోచిస్తున్నారండి. జరిగిపోయిన గొడవల గురించి ఆలోచిస్తున్నారు. మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, మళ్ళీ నా పర్సన్తో నేను మాట్లాడాలి అనేది ఆలోచిస్తున్నారు. మీరు తన హ్యాపీ మూమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు. మూమెంట్ వస్తుంది, మనం యాక్షన్ అడిగాము కదా, మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తుంది. రీయూనియన్ అనేది అవ్వబోతుంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చే అవకాశం ఉందండి.
మీ పర్సన్ వచ్చినా కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. మళ్ళీ వస్తే మళ్ళీ పోతారు. సో కమిట్మెంట్ తీసుకోండి. ఇలా వెళ్తే కుదరదు, మాట్లాడాలి, మళ్ళీ పూర్తి ఆఫ్లోకి వెళ్ళిపోకూడదు, మళ్ళీ నాతో కాంటాక్ట్లో ఉండాలి, అలా అయితేనే అని చెప్పి మీరు మాట తీసుకోండి. ఎందుకంటే ఈయన మంచి మీ పర్సన్ వచ్చి మంచి హోదాలో ఉన్న పర్సన్ అయి ఉండొచ్చండి. అంటే ఎలా ఒక మంచి పొజిషన్లో అండి, పొలిటికల్ కావచ్చు, వాటెవర్, మంచి మంచి పొజిషన్లో అనమాట. జాబ్ మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి మీ మీ పది మంది చేత పని చేపించే వ్యక్తి మీ పర్సన్. ఓకే, అయితే ఇతనికి చాలా బిజీగా ఉంటారు. సో దానివల్ల కానీ తను ఎక్కువ టైం ఇవ్వలేకపోవచ్చు మీకు. సో ఏదైనా మీకు టైం అయితే ఇవ్వరు వీళ్ళు. సో మీకు టైం ఇవ్వట్లేదు, మళ్ళా వచ్చినా కూడా మళ్ళీ వెళ్ళిపోతారు. సో చూసుకోండి, వారిని అడగండి, ఇలా చేయొద్దు అని చెప్పండి. సో మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు, మీకు ఆప్షన్స్ ఉన్నాయేమో అని అనుకుంటున్నారు. సో వాళ్ళకి ఆప్షన్స్ ఉండొచ్చండి. అండ్ వాళ్ళకు వాళ్ళు చాలా అట్రాక్టివ్ పర్సన్. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి చాలామంది ఆకర్షితులు అవుతారనమాట. చాలా ఇంట్రెస్ట్ ఇంట్రెస్టింగ్గా ఉంటారు వాళ్ళు. అలాగే మీరు మీ పర్సన్ ఎంతమందికి ఇంట్రెస్టింగ్గా ఉన్నా మీ పర్సన్కి మీరు ఇంట్రెస్టింగ్గా ఉంటారు. మీరు చాలా స్పెషల్ పర్సన్ మీ పర్సన్కి. సో ఒక క్వీన్ లాగా అన్నట్టు మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారంటే, మీరు అన్ని విషయాల్లో ఒక క్వీన్ లాగా ఆలోచిస్తారు, ఒక అన్ని విషయాల్లో మంచిగా ఆలోచిస్తారు, కేరింగ్గా ఉంటారు, లవింగ్గా ఉంటారు అనేది మిమ్మల్ని క్వీన్లా చూస్తూ ఉన్నారు మీ పర్సన్. సో నిద్రలేని రాత్రులు ఉన్నాయండి మీ పర్సన్కి. నిద్రపోయే ముందు మీ ఆలోచనలు వస్తున్నాయి వాళ్ళకి, ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు, అంతా అయిపోయింది, మా రిలేషన్ ఇంకేమీ లేదు, అయిపోయింది అనే బాధలో ఉన్నారండి. సో ఇక్కడ కూడా మూవ్ ఆన్ అయినందుకు బాధపడుతున్నారు, ఇప్పుడు కూడా బాధలోనే ఉన్నారు. సో నైట్ టైం అయితే బాగా గుర్తు చేసుకొని ఈ గొడవలు కానీ జరిగిపోయిన వీటి వల్ల కానీ వాళ్ళు చాలా డిస్టర్బ్ అయిపోయి అంతా అయిపోయింది, నేను లాస్ అయిపోయాను, ఈ రిలేషన్ నా చేజారిపోయింది అనేది చాలా బాధపడుతున్నారు. మళ్ళీ వద్దామా వద్దా అని ఆలోచిస్తున్నారండి ఎమోషనల్గా. మళ్ళీ వద్దామా వద్దా, మళ్ళీ నా రిలేషన్ని కంటిన్యూ చేద్దామా వద్దా అని జగలవుతున్నారు, ఆలోచిస్తున్నారు. ఎటు అడిగేద్దాం, మీరా థర్డ్ పార్టీయా, సారీ థర్డ్ పార్టీ అందరికీ ఉండొచ్చు, థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయ్యి అయ్యారు అవ్వాలని లేదు, ఫ్యామిలీ పని what ever ఏదైనా థర్డ్ పార్టీయే. సో మీరా ఆ సిచ్యువేషనా, మీరా ఆయన వాళ్ళన్న పరిస్థితి అనేది ఆలోచిస్తున్నారు. ఫిఫ్టీ ఫిఫ్టీ మీ దగ్గరికి వద్దామా లేదా అనేది ఆలోచిస్తున్నారు. అంటే రావాలని ఉంది బట్ ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారండి. అండ్ వాళ్ళు ఏదన్నా వర్క్లో ఉంటే మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, అండ్ మీ గురించి కూడా వెయిట్ చేస్తున్నారు.
వాళ్ళు దేనికైనా ఇన్వెస్ట్ చేసుంటే మనీ వాటి గురించి ఆలోచిస్తున్నారు. మీ విషయంలో కూడా ఆలోచిస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. మీ నుంచి మెసేజ్ కాల్ ఏమన్నా వస్తుందేమో అని ఆలోచిస్తున్నారు. మీ మధ్య జరిగిన ఏవైతే చాట్స్ ఉన్నాయో, సో పిక్స్ ఉన్నాయో అవి చూసుకుంటూ వెయిట్ చేస్తున్నారు. ట్రై అనేది చేస్తున్నారండి వీళ్ళు, ట్రై చేస్తారు రావటానికైతే మూమెంట్ అయితే, ఎందుకంటే వద్దామా వద్దా అని అనుకుంటున్నారు. సో వద్దామని అనుకుంటున్నారు కాబట్టి ఆ మూమెంట్ అయితే వస్తుందండి చాలామందికి. సో ఖచ్చితంగా రాబోతున్నారు మీ పర్సన్. మీకు ఒక మూమెంట్ అనేది ఖచ్చితంగా రాబోతుంది, మీ వాళ్ళు రాబోతున్నారు. సో రావాలనే ట్రై చేస్తున్నారు వాళ్ళు కూడా, రావాలనే ఉంది, వస్తారు కూడా. ఓకే అండి, మీ పర్సన్ అయితే రాబోతున్నారు, క్లెయిమ్ చేసుకోండి. సో మేషరాశి వరకు, మీ మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్స్ మీ గురించి ఏమనుకుంటున్నారు, రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాం. Universe please universe, gratitude gratitude gratitude. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తూ ఉన్నారు మీనరాశి నుంచి, సారీ మేషరాశి నుంచి మీ మీన మీనరాశి వరకు. మేషరాశి పర్సన్ మేషరాశి పర్సన్ వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారండి. వృషభ రాశి వారి యొక్క పర్సన్కి పర్సన్స్కి కమ్యూనికేషన్ వస్తుందండి, వాళ్ళు కాంటాక్ట్లోకి వస్తారు. సో మిథున రాశి వారి పర్సన్ వెయిటింగ్లో ఉన్నారండి. కర్కాటక రాశి పర్సన్ ఈ గొడవల గురించి ఆలోచిస్తున్నారు, ఎలా ఈ గొడవలను తీసేసి మళ్ళీ నార్మల్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. సింహరాశి వారి పర్సన్ సైలెంట్గా ఉన్నారండి, ఏం యాక్షన్ తీసుకోవడం లేదు, సైలెంట్గా ఉన్నారు. కన్యా రాశి పర్సన్ రొమాంటిక్ ఫీలింగ్స్తో ఉన్నారండి. వీ వీరు ఒక టాక్సిక్ పర్సన్ అనమాట. సో తులారాశి తులారాశి పర్సన్ జరుగుతున్న రోజుని చాలా భారంగా గడుపుతున్నారండి. మళ్ళీ రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు, యాక్షన్ లేదు, బట్ చాలా బాధపడుతున్నారు మీ విషయంలో. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారు మీది చాలా స్ట్రాంగ్ బాండింగ్ అండి, మీకు మంచి డేస్ అనేవి రాబోతున్నాయి. ధనుసు రాశి ధనుసు రాశి పర్సన్ వచ్చి ఆ మూమెంట్ అంటే మీకు రీయూనియన్ అనేది అయ్యే ఛాన్స్ ఉంది. మీ పర్సన్ నుంచి మీకు కాంటాక్ట్ వస్తుందండి, కాల్ ఆర్ మెసేజ్. మకర రాశి మకర రాశి వారి పర్సన్ చాలా బాధపడుతున్నారండి. చాలా థర్డ్ పార్టీ విషయంలో మిమ్మల్ని హర్ట్ చేసినందుకు బాధపడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు గుర్తు చేసుకొని ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. కుంభరాశి కుంభరాశి వాళ్ళ పర్సన్ మీరు ఒక క్వీన్ అనుకుంటున్నారండి, మిమ్మల్ని ఒక క్వీన్లా చూస్తున్నారు. మీనరాశి మీనరాశి వాళ్ళ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారండి. ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉండిద్ది, ఏం చేద్దామా అనే ఆలోచనలో ఉన్నారు మీ రిలేషన్లో.
Okay, thank you all. Me persons మీకు పంపించిన లవ్ మెసేజ్ ఏంటో చూద్దాం. True love turns two soul into one. అంటే మీ రెండు మా మనుషులే కాదు, మీ మనసులు కూడా కలిసాయి అంటున్నారండి మీ person. Loving you is like breathing, I can't stop. నా బ్రీతింగ్ని ఎలా ఆపలేను, నేను నీ గురించి నిన్ను ప్రేమించడం కూడా నేను అలానే ఆపలేను అంటున్నారు. I like me better when I am with you. నేను నీ పక్కన ఉన్నప్పుడు నన్ను నేను ఇష్టపడతాను అంటున్నారు. I need you like a heart need a beat. అంటే మీరు ఒక మీరు తనకి హార్ట్ బీట్ లాగా అన్నమాట. అలా ఊహిస్తా, అలా ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి. ఓకే అండి, thank you all. Subscribe చేసుకున్న వారందరికీ thank you so much అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ చాలా thanks. పాజిటివ్గా థింక్ చేయండి, ఆ రెడ్ తారా మంత్ర వినండి, పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం ఉంది. సో వీడియోని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సన్ పర్సనల్ రీడింగ్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఉందండి. So contact me and message me, వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you very much.